నమస్తే, welcome to 6TV. రెండు తెలుగు రాష్ట్రాల్లోని వివాదంగా మారింది లడ్డు, తిరుపతి లడ్డు. తిరుపతి లడ్డు ఎంతో ప్రీతికరంగా భావించే భక్తులు ఇప్పుడు తిరుపతి లడ్డు తీసుకోవాలంటేనే భయపడుతున్నారు. మరి ఎందుకు తిరుపతి లడ్డు పైన ఎందుకు ఇంత వివాదం జరుగుతుంది అనే దాని గురించి మాట్లాడడానికి ఈరోజు జూమ్ కాల్లో మనతో పాటు ఉన్నారు శ్రీనివాసానంద గురూజీ గారు. మరి గురువు గారితో మాట్లాడి మరి గురువు గారు ఏమంటారు అనే దాని గురించి అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
అమ్మా నమస్తే అమ్మా.
గురువుగారు, అందరూ తిరుపతి లడ్డు అంటే చాలా ప్రసాదంగా చూసుకుంటారు. ఎవరైనా తిరుపతి వెళ్తున్నారు అంటే తిరుపతి వెళ్ళారా, వచ్చేటప్పుడు దర్శనం మంచిగా చేసుకొని వచ్చేటప్పుడు ఖచ్చితంగా లడ్డు తీసుకొని రండి అనేసి అని అంటారు. కానీ ఇప్పుడు తిరుపతి లడ్డు ఎవరైనా ప్రసాదంగా స్వీకరించాలి అంటే భయపడిపోతున్నారు. ఎందుకంత తిరుపతి లడ్డు అంటే భయపడే అంత ఇదిగా ఏమవుతుంది అసలు?
మా నమో వెంకటేశాయ. వెంకటేశ్వర సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ్వర సమోదేవో న భూతో న భవిష్యతి.
ఓకే,
సాక్షాత్తు కలియుగ వైకుంఠంగా హిందువులందరి తాలూకా గుండె చప్పుడుగా, ఆ కలియుగ ప్రత్యక్ష దైవముగా కోట్లాది మంది భక్తులతో పూజలు అందుకుంటున్నటువంటి ఆ వెంకట నాయకుడు చాలా వేల సంవత్సరాల నుండి ఆయన తరతరాలుగా ఈ హిందూ సమాజాన్ని రక్షిస్తూ భక్తు కొంగు బంగారంగా ఆశ్రిత వత్సలుడుగా ఆయన అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడిగా స్వామివారు పూజలు అందుకుంటున్నటువంటి తరుణంలో ఈరోజు గత వైసీపీ ప్రభుత్వంలో స్వామివారి తాలూకా ప్రతిరోజు ఆయనకి ఎంతో ఇష్టకరమైనటువంటి ఆ లడ్డు వెంకటేశ్వర స్వామికి ఇష్టకరమైనది.
వస్తుందండి.
ప్రతిరోజు ఆ లడ్డు ప్రసాదం పెట్టనిదే, నైవేద్యంగా స్వామివారు స్వీకరించనిదే అక్కడ సేవలు ఏవి కూడా ఉండవమ్మా. అటువంటి ఆ వెంకటేశ్వర స్వామికి పరమ పవిత్రమైన నైవేద్యముగా ఉండే లడ్డు, మరి ఆ విషయం పట్ల చర్చించుకోవడానికి చాలా బాధగా ఉంది. మానవ మాతృలు ఎవరు, మనుషులు అనేవారు ఎవరు, స్వామివారి భక్తులు అనేవారు ఎవరు అలా ప్రవర్తించరు. అంతటి నీచాతి నీచంగా, అంతటి అమానుషముగా, నిర్దయగా, నిర్లజ్జగా, సిగ్గు లజ్జ మానము మర్యాదలు బిడియము ఇవేవి వాళ్ళకి లేవమ్మా. ఎంతటి దారుణం అంటే మీరే చెప్పారు, ఎవరైనా తిరుపతి వెళ్ళి వస్తే వారు దర్శనం ఎలాగైందా అని అడగరు, ప్రసాదం తెచ్చారా అని.
అవును,
ఆ ప్రసాదం ఇస్తే
లడ్డు తెచ్చారా అంటారు ఎవరైనా. అవును
ఆ ప్రసాదం చేతిలో పెడితే చాలు పరవశించిపోతారు.
అవును.
ఆ వెంకటేశ్వర స్వామి దర్శనం మాకు కలిగిపోయినట్లుగా భావన చేస్తారు ఆ ప్రసాదం తింటే.
అవును.
అంతటి ప్రపంచంలో అంతకంటే రుచికరమైన ప్రసాదం ఎక్కడా మనకి లభించదు. ఇది జగమెరిగిన సత్యం. ఆ లడ్డూకుండే ప్రాశస్త్యం అటువంటిది, ఆ లడ్డూకుండే పవిత్రత అటువంటిది. మరి వెంకటేశ్వర స్వామి ఆయన నిత్య కళ్యాణం పచ్చ తోరణం. ఆయనకి ప్రతిరోజు లక్షలాది మంది, వేలాది మంది, ప్రపంచంలో ఏ క్షేత్రానికి కూడా అంతమంది, అన్ని వేల మంది, లక్షల మంది ఉండరు. అలాంటి బ్రహ్మాండ నాయకుడు ప్రసాదం.
అవును.
అటువంటి ప్రసాదాన్ని జగన్మోహన్ రెడ్డి కాలంలో ఎంత దారుణంగా వ్యవహరించారమ్మా. అవి వింటేనే చాలా గుండెలు తరుక్కుపోతున్నాయి. ఈరోజు దేశ దేశాల్లో ఉండే హిందువులు, భారతదేశంలో ఉండే హిందువులు చాలా దిగ్భ్రాంతి గురి అయిపోతున్నారు.
అవును.
ఏమిటి దారుణం, ఏం పట్టుకుంది వీళ్ళకి, ఇంతటి దుర్మార్గుల వీరు, కనీసం మానవత్వం లేదా, దేవుణ్ణి దేవుడిగా చూడరా? వెంకటేశ్వర స్వామికి నైవేద్యం ప్రతిరోజు పెడతారే, అందులో జంతువులు కొవ్వుల, పంది కొవ్వు, ఆ జంతువుల తాలూకా కొవ్వులు, అలాగే చేపల తాలూకా కొవ్వు నూనెలు వాడితే ఎంత పాపము, ఎంత అపచారము. ఇలాంటి అపచారాలు జరగబట్టే కదా ఈ రాష్ట్రాలలో వరదలు వస్తూ ఉన్నాయి.
అవును.
నిన్నగాక మొన్న రాష్ట్రం అంతా కూడా వరదలతో నిండిపోయింది, విజయవాడ నుండి ఇదంతా కూడా. ఇలాంటి అపచారాలు దేవుడు ఆగ్రహాలే కదా అని బుర్ర మొత్తుకుంటున్నారమ్మా. అయినా ఈ వైసీపీ జగన్మోహన్ రెడ్డి కానీ ఆ నాయకుడు కానీ కనీసం నిస్సిగ్గుగా వ్యవహరిస్తున్నారు. కనీసం వారి పశ్చాత్తాప బుద్ధి లేదు. ఎంత దారుణం అంటే, బయట మనం ఏదైనా వస్తువు, ఏదైనా పిండి వంటకాలు చేద్దాం అనుకుంటే, నేతి వంటలు చేద్దామంటే ఆ నెయ్యి కొంటేనే బయట 580 రూపాయలు సుమారుగా ఉంది అటు ఇటుగా. అటువంటిది 320 రూపాయలకి నెయ్యి దొరుకుతుందంటే అది ఏ నెయ్యి, అది ఎలాంటి నెయ్యి, ఎలాంటి వాడకాలు అందులో కలిపేస్తున్నారు, ఎంత కల్తీ ఇది. ఈరోజు మనం సామాన్యంగా మనం కొనుక్కుంటామంటే నెయ్యి అంత రేటు 580 రూపాయలు దగ్గరగా ఉంటే, అంత మనం ఏదైతే వాడుతున్నామో అంతకంటే పవిత్రంగా ఉండాలి కదా స్వామివారికి నైవేద్యం పెట్టే నెయ్యి, అంత శుద్ధంగా ఉండాలి కదమ్మా. మరి అటువంటి అక్కడ తిరుమల నెయ్యి ఇంకెంత అద్భుతంగా ఉండాలి, ఎంత స్పష్టంగా, ఎంత క్వాలిటీగా ఉండాలి. అవన్నీ కనిపించలేదమ్మా వైసీపీ పాలనకి. ఈరోజు గతంలో లడ్డూ కానీ ఎవరింట్లోనే ఉంటే tirupati laddu, ఆ వాసనకి మీరు తిరుమల వెళ్ళి వచ్చారా, తిరుపతి ప్రసాదం ఉందా మీ ఇంట్లో అని తెలిసిపోయేది. కానీ ఈరోజు గత 5 సంవత్సరాలలో ఆ లడ్డు పట్టుకుంటే ఎలాగంటే విచ్చిపోయేది, కనీసం వాసన ఉండేది కాదు.
అవును.
ఆ పరిమళత్వం పోయింది, ఆ ప్రాశస్యం పోయింది, ఆ పవిత్రత పోయింది, మొత్తం సర్వనాశనం చేసేశారు దుర్మార్గపు పాలనలో. 5 ఏళ్ళు కూడా వెంకటేశ్వర స్వామి భక్తుల్ని నానా బాధలు పెట్టారు. చంటి పిల్లలకి పాలు ఇచ్చారు కాదు, చంటి పిల్లలకి కనీసం ఆ తల్లులకి కనీసం ఏమంత ప్రసాదం కూడా ఇవ్వకుండా ఆ క్యూ కాంప్లెక్స్ గొర్రెల మందలాగా పెట్టేసి తాగడానికి మంచినీళ్ళు ఇవ్వకుండా పూలు ఏమని వదిలేయడం, మొత్తం విఐపి దర్శనాలని చెప్పి, రోజా వస్తే ఆమె ఒక వెనక ఒక 100 మంది, మరొక మంత్రి వస్తే మరొక 100 మంది, ఆయన ఆ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఏమండి అక్కడ ఉండేటువంటి ఆ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఇలాంటి మంత్రులందరూ వస్తే మొత్తం వాళ్ళ వెనక మంది మార్బలంతో మొత్తం గొర్రెల మంద తీసుకొచ్చి వచ్చేసింది.
ఓకే.
అవన్నీ కూడా ఎల్వన్ దర్శనాలని చెప్పి సామాన్యమైన భక్తులు నానా బాధలు పెట్టి ఎన్ని అకృత్యాలు చేశారమ్మా.
ఓకే.
తిరుమల క్షేత్రాన్ని వ్యాపార కేంద్రంగా మార్చేశారు. అది ఒక ధార్మిక క్షేత్రం, అది ఒక హిందువుల పుణ్యక్షేత్రం. అలాంటి ఒక ధార్మిక నిలయాన్ని వ్యాపార కేంద్రంగా మార్చేశారు. వైసీపీకి ఆదాయ మార్గ వనరులుగా మార్చేశారు. ఒక్క మాటలో చెప్పాలంటే
హలో అండి.
ఏమిటమ్మా ఈ దారుణాలు? వినిపిస్తుందమ్మా వాయిస్?
ఓకే గురుగారు, వినిపిస్తుంది.
కాబట్టి ఇంతటి దారుణాలు జరిగాయమ్మా 5 ఏళ్లలో. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈ తిరుమల లడ్డూ ప్రసాదం కల్తీ చేశారని చెప్పగానే ఇంకా గుండెలు పగిలిపోయి కన్నీరు పెట్టి ఏడుస్తున్నారమ్మా. ఎంత దారుణం జరిగిపోయింది, ఎంత అపచారం జరిగిపోయింది.
ఓకే.
వీళ్ళకి మరీ మరి ఎంత అన్యాయంగా ప్రవర్తిస్తారా వీళ్ళు? వీళ్ళకి మానవత్వం లేదా? వీళ్ళు మనుషులేనా? స్వామివారి నైవేద్యం ఎలా చేయొచ్చా అని చాలా మంది శాపనార్థాలు పెడుతున్నారు.
అవునవును.
ఇంకా వీళ్ళకి చెంపపెట్టి కొట్టి వీళ్ళందరికీ కూడా బుద్ధి చెప్పినా ఇంకా బుద్ధి రాలేదా? ఇంకా వీళ్ళకి కళ్ళు తెరవలేదా వీళ్ళు?
అవునవును.
ఇంకా భేషజాలు ఎందుకు? ఇంకా కప్పిపుచ్చి మాట్లాడతారేంటి? NDDB national daily development board కదమ్మా అది, ఇది ఎన్డీడీబీ అంటారు కదమ్మా, అది గుజరాత్ సంస్థ.
ఓకే.
అటువంటి సంస్థ, అటువంటి ఎన్డీడీబీ సంస్థ ఒక శాస్త్రీయమైన సంస్థ. అటువంటి అనేక పరీక్షలు చేసి మొత్తం అంతా కూడా కల్తీమయము అని చెప్పారంటే ఏమి ఎటువైపు వెళ్ళిపోతున్నాము? ఇది ఎంత అపచారము, ఎంత చారిత్రాత్మక తప్పిదం ఇది. తిరుమల చరిత్రలో ఎప్పుడైనా విన్నామా? తిరుమల వెంకటేశ్వర స్వామి చరిత్రలో ఇన్ని వేల సంవత్సరాల్లో రాజులు పరిపాలించారు, చక్రవర్తులు పరిపాలించారు, ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి, ఎక్కడైనా ఈ ఆచారం జరిగిందా? ఎంత దుర్మార్గులా వీరమ్మ, ఎంత దారుణమమ్మ. భక్తుల సౌకర్యాలు గాలికి వదిలేసి తీర్థయాత్రని వ్యాపార కేంద్రంగా మార్చి ఆ వైవి సుబ్బారెడ్డి ఎలా మాట్లాడాడమ్మా?
అవును. ఓకే.
వైవి సుబ్బారెడ్డి ఈ సేవల ఇంత చెయ్యండి, ఈ లడ్డు ప్రసాదం పెంచండి, గదుల రేట్లు డబల్ చేయండి, టికెట్లు పెంచండి. మనం ఆ రోజు మీడియాలో మనం చూసాం. ఎటు తీసుకుపోయారమ్మా టీటీడీ క్షేత్రాన్ని? అంటే జెరూసలేం
అడుగుతా అడుగుతా అడుగుతా.
ఎజెండా, క్రైస్తవ ఎజెండాని జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో పాలించాలనుకున్నారు, క్రైస్తవ మతాన్ని పెంచాలనుకున్నారు, తద్వారా హిందూ మనోభావాలు నాశనం అనుకున్నారు. దాని పర్యవసానమే టీటీడీ క్షేత్రం తాలూకా అపవిత్రం చేయడం.
ఓకే.
అనేక దేవాలయాల మీద దాడులు చేసినా కూడా రామతీర్థంలో రాముడి శిరస్సు ఖండించిన, ఆ అంతర్వేదిలో రథం దగ్ధం చేసినా కూడా కనీసం ఒక్క దోషిని కూడా పట్టుకున్నారమ్మా ఈ 5 ఏళ్లలో?
ఓకే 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 గురుగారు, అంటే పురోహితులకు ఎవ్వరికి రాని డౌటు, అంటే లడ్డూలో కల్తీ జరుగుతుంది అని చెప్పేసి అని ఎవరికి రాని డౌటు చంద్రబాబు గారికి ఎలా వచ్చింది అంటారు?
చంద్రబాబుకి డౌట్ రావడం కాదమ్మా అది.
అంటే ఇన్ని సంవత్సరాల్లోనే ఎప్పుడు బయటపడలేదన్నమాట. అంటే లడ్డూలోనే కల్తీ జరుగుతుంది అని చెప్పేసి ఎప్పుడు బయటపడలేదు, కానీ ఇప్పుడు బయటపడింది. ఎలా బయటపడింది అంటారు?
చాలా చాలా మంచి ప్రశ్న వేశారమ్మా. తిరుమల క్షేత్రం తాలూకా లడ్డూలు అవి ఇంట్లో తెచ్చి పెడితే కనీసం 10-15 రోజుల వరకు కూడా ఎలాంటి మార్పులు ఉండేవి కాదమ్మా.
ఓకే, మనం లడ్డు
చక్కగా ఆ లడ్డూ స్థితిగతులు అలాగే ఉండేవమ్మా, ఆ వాసన అలాగే ఉండేది. అటువంటిది తెచ్చినటువంటి ఒక 2 రోజుల్లోనే అసలు తెస్తుండగానే మొక్కలైపోయి గుండ అయిపోయేది. కారణం ఏంటి? ఎందుకు ఇలా విచ్చిపోతుంది? అసలు వాసన ఏమైపోయింది? ఇలాంటి సందేహాలు ఈరోజు మీరు ఫోన్ కాల్ చేసి అడగండి ఎవరికైనా, గత 5 ఏళ్లలో తిరుమల లడ్డు ఎలా దిగజారిపోయిందో, ప్రసాదం దిగజారి చేశారు, ఎవరైనా చెప్తారు సమాధానం. ఈ విధంగా అందరికీ సందేహం.
అవునవును.
మేమే చెప్పాము, మేమే ఎంతో మంది చెప్పాం, ఒకసారి ఆ లడ్డూని పరిశీలించండి, టెస్ట్ చేయించండి, శాస్త్రీయంగా వాటిని ఒకసారి చూడండి, ల్యాబ్లో టెస్ట్ చేయించండి, ఏమిటి అలాగా ఇచ్చిపోతున్నాయి, వాసన లేకపోవడం ఏంటి, ఆ టేస్ట్ పోయింది, కారణం ఏంటి, ఏం జరుగుతుంది అక్కడ, ఏం జరుగుతుంది, అక్కడ ఏమి సంఘటనలు వస్తున్నాయి, అక్కడ ఎవరు ఎలా తయారు, దళారీలు ఎవరు చేరారు, లేకపోతే అక్కడ ఉండేటువంటి క్వాంటిటీ ఎందుకు దెబ్బతిన్నది, ఎవరైనా దళారీల చేతిలోకి వెళ్ళిపోయిందా, ఈ డబ్బుకి కకృతి పడిపోయారా, వీళ్ళేమో అక్కడ ఉండేటువంటి కాంట్రాక్ట్స్కి వీళ్ళు అమ్ముడిపోయారా ఎవరైనా, ఏంటి జరుగుతుందని మేమే ఎన్నో సందర్భాలు డిబేట్ పెట్టాం. మరి ఇవన్నీ చంద్రబాబు నాయుడు దృష్టికి వెళ్ళవమ్మా?
ఓకే గురువుగారు, మనం తిరుపతి లడ్డు అనేది ఎంతో పవిత్రంగా భావిస్తాం, పవిత్రమైన ప్రసాదంగా మనం భావిస్తాం. కానీ ఈరోజు ఆ లడ్డు అంత అపపవిత్రంగా జరగడానికి గల కారణం ఏంటి? కేవలం రాజకీయ కుట్రే అని అంటారా?
ఏది కాదమ్మా. రాజకీయ కుట్ర అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన హిందుత్వం మీద, వెంకటేశ్వర స్వామి మీద, అసలు హిందుత్వం మీద విశ్వాసం లేని వ్యక్తి ఆయన. ఒకవేళ ఆయనకి విశ్వాసమే హిందుత్వం పైన ఉంటే, వెంకటేశ్వర స్వామి పైన విశ్వాసం ఉంటే అక్కడ డిక్లరేషన్ ఉంటుందమ్మా. అంటే అన్య మతస్థులు ఎవరైనా వస్తే, అన్య మతస్థులు క్రైస్తవులు కానీ, మహమ్మదీయులు కానీ, జొరాస్ట్రియన్లు కానీ, లేకపోతే మరొక మతాలు, అనేక మతాల వారు ఎవరైనా వస్తే డిక్లరేషన్ మీద సంతకం పెట్టాలి.
ఓకే.
నేను వెంకటేశ్వర స్వామిని దైవముగా భావించి స్వామి దర్శనానికి వెళ్తున్నాను అని సంతకం చేయాలి. ఈ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైనా సంతకం చేశాడమ్మా డిక్లరేషన్ మీద? తిరుమల క్షేత్రానికి వచ్చేటప్పుడు ఆ రోజు మన మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారు డిక్లరేషన్ మీద అడిగి సంతకం చేశారు. సోనియా గాంధీ గారు, అలాగే శ్రీలంక ప్రధానులు, దేశ విదేశాల నుంచి వచ్చిన ఎవరైనా ప్రధానులు, నాయకులు అందరూ కూడా డిక్లరేషన్ మీద సంతకం పెట్టి వెళ్ళేవారు. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైనా డిక్లరేషన్ మీద సంతకం చేశాడా? బ్రహ్మోత్సవాల సమయంలో సతీ సమేతంగా వెళ్ళాలి, భార్య లేకుండా కనీసం ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం మనం చెయ్యం కదమ్మా.
అంతే కదమ్మా.
అంతే.
అటువంటిది బ్రహ్మోత్సవాలు ప్రారంభించాలి, అక్కడ పవిత్రోత్సవాలు ప్రారంభించాలి, అక్కడ శ్రీవారి పవిత్రమైన కార్యాలు ప్రారంభించేటప్పుడు పక్కన భార్య లేకుండా ఎలాగమ్మా?
అవును.
శ్రీరామచంద్రమూర్తి అశ్వమేధ యాగం చేస్తే సీత అడవిలో ఎక్కడో ఉన్నా తాను పక్కనే భార్య లేకుండా చేయకూడదు కాబట్టి బంగారు సీతని బంగారు విగ్రహాన్ని పెట్టుకొని చేశాడు కదమ్మా. రామాయణం మనకు చెప్తుంది కదమ్మా.
అవును. అవునవును.
అటువంటిది ఎప్పుడైనా వచ్చాడమ్మా? ఇంత బరితెగింపమ్మా, ఇంతటి దుర్మార్గమైన ముఖ్యమంత్రిని రాష్ట్రంలో ఎప్పుడైనా చూసావమ్మా?
అవును.
అంటే కుటుంబ సమేతంగా జెరూసలేం వెళ్తాడు ఈయన, మేము మనం బాధపడలే, ఆయన మత విశ్వాసాలు వెళ్ళలేమండి, తప్పేం లేదు. అక్కడ భార్యతో వెళ్ళాడు, పిల్లలతో వెళ్ళాడు, వెళ్ళలేమండి. మరి క్రైస్తవ మతాలను గౌరవించేటప్పుడు సిద్ధాంతాల్ని హిందువులకు కూడా సెంటిమెంట్ ఉండదమ్మా?
ఉంటుంది ఖచ్చితంగా.
హిందువులకి ఆచారం ఉండవమ్మా? ఒక క్షేత్రానికి వచ్చేటప్పుడు, ఒక దేవస్థానానికి వచ్చేటప్పుడు ఎలా రావాలి, ఎవరితో రావాలి, ఏ కట్టుబాట్లతో రావాలి, నియమాలు లేవా? శబరిమల వెళ్ళాలంటే నల్లబట్టలు వేసుకొని వెళ్ళాలి, నియమం లేదమ్మా?
ఉంటుంది. ఖచ్చితంగా మనం గుడికి వెళ్తున్నామంటే కొన్ని నియమ నిబంధనలు అనేవి ఖచ్చితంగా పాటించాలి.
మరి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు పాటించాడమ్మా?
అవును.
ఎక్కడ పాటించాడు? వాగారు ఇష్టం అనుసారంగా. ఆ కొడాలి నాని ఎలా వాగాడమ్మా దుర్మార్గుడు?
ఓకే.
జగన్మోహన్ రెడ్డి భార్య లేకుండా వస్తే ఆయన వెళ్తాడని ముఖ్యమంత్రి. ఏం ఈయనకి యోగి ఆదిత్యనాథ్కి భార్య ఉందా, ఆయన గుడికి వెళ్ళడం లేదా? నరేంద్ర మోదీ గారికి భార్య లేదు కదా, ఆయనకు ఇష్టానుసారంగా వాగారు కదమ్మా.
అవును. ఓకే.
హిందుత్వాన్ని కించపరిచి మనోభావాలు
హలో.
కూడా అమ్మా ఎంత కల్తీ జరిగిందమ్మా అన్నదానంలో. అన్నదానంలో ధర్నా చేశారు కదమ్మా భక్తులు.
అవునవును. అన్నదానంలో కూడా చాలా ఇబ్బంది జరిగింది.
మరి ఎందుకు భక్తులందరూ ఎందుకు వచ్చి వాళ్ళందరూ down down Jagan, down down EO అని ఎందుకు ఆ రోజు నినాదాలు చేశారు?
అవును.
గోవింద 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 అనేటువంటి నామస్మరణతో నిండిపోయిన తిరుమల డౌన్ డౌన్ ఎందుకన్నారు అంటే బియ్యంలో కూడా వ్యాపారం, వాళ్ళు కూడా కాంట్రాక్ట్లు ఇచ్చి కొట్టే డబ్బులు కొట్టాడు, తినేయడం, పందికొక్కలాగా తినడం, దేవుడు ఇది దేవుడి సొత్తు అనేటువంటి ఇంగిత జ్ఞానం లేదు.
అవును. అవును.
ఎందుకు క్రైస్తవ చైర్మన్ పెడతాడు ఆయన జగన్మోహన్ రెడ్డి? అక్కడ దుర్మార్గులు శరత్ చంద్రారెడ్డి, మీరు పేరు వినే ఉంటారు, ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయ్యాడు శరత్ చంద్రారెడ్డి, ఈయనకి బంధువు.
Okay. Okay.
Venkatrama Reddy వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులో ప్రథమ ముద్దాయి, మూడో ముద్దాయి వెంకట్రామరెడ్డి.
Okay.
ఇలాంటి వారమ్మ ధర్మకర్తల మండలిలో టీటీడీ సభ్యులమ్మా, సిగ్గుపడాలి కదమ్మా, వీళ్ళకి సిగ్గు లజ్జ ఉందమ్మా ఈ దుర్మార్గులకి?
Okay.
ఏం వైసీపీలో మంచి హిందువుల నాయకులు లేరమ్మా? వైసీపీ పార్టీలో హిందువులు లేరా? భక్తులు లేరా? అలాంటి భక్తులు పక్కన పెట్టేసి నువ్వేమో దుర్మార్గుల్ని కోర్టులో ఛార్జ్ షీట్లు ఉండే వాళ్ళని, హైకోర్టులో కేసులు ఉండేటటువంటి వ్యక్తుల్ని బోర్డులో మీరు మెంబర్స్ గా పెడతారా? వీళ్ళ ధర్మకర్తలా వెంకటేశ్వర స్వామికి? ఇలాంటి వాళ్ళు ఏం చేస్తారమ్మా?
Okay.
ఏం న్యాయం చేస్తారమ్మా? ఏం క్షేత్రాన్ని బాగు చేస్తారమ్మా? వెంకటేశ్వర స్వామికి ఏం పేరు ప్రఖ్యాతులు తెస్తారమ్మా? వీళ్ళ వ్యాపార దృష్టిలో చూస్తారు, ఇంకా దోచేద్దామని చూస్తారు. ఆ పర్యవసానమే ఈరోజు ఆ లడ్డూ కాంట్రాక్ట్ లో కకృతి పడి వీళ్ళేమో తక్కువ కాంట్రాక్ట్కి ఇచ్చేసి ఈరోజు వెంకటేశ్వర స్వామికి కోట్లాది మంది హిందువులు పరువు తీసేశారు. ప్రపంచ దేశ స్థాయిలో ఈరోజు సిగ్గు సిగ్గు అని షేమ్ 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 అంటూ ఆ జగన్కి రకరకాల చేవాట్లు పెడుతున్నా ఆయనకి సిగ్గు బరితెగించేశాడు తప్ప తప్పు జరిగింది సరిదిద్దుకుంటామనే మాటలేదు. పైపెచ్చు అదేదో తప్పుడు రిపోర్ట్ అంటున్నారు. ఏమా తప్పుడు రిపోర్ట్ అయితే ఎందుకు లడ్డూలు పగిలిపోతాయి? గత 5 ఏళ్ళలో ప్రతి హిందూ ఎందుకు ఆక్రమణ, ఏమిటయ్యా లడ్డూలు పగిలిపోతున్నాయి, వాసన పోయింది, ఒకసారి చూడండి ఏం జరుగుతుంది అని ఎంతమంది పేరు పేరుని చెప్పారు ప్రభుత్వానికి, మీడియా ద్వారా రకరకాలుగా చెప్పారు.
అవును. ఓకే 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 గురుగారు, ఓకే ఓకే గురుగారు, లడ్డూలో కల్తీ జరిగింది అని చెప్పేసి మనకి ఇప్పుడు వివాదం జరుగుతుంది.
కానీ సరి
అంటే వచ్చిన చిన్న డౌట్ అంటే ప్రజలకు కూడా ఇంకొక డౌట్ వస్తుంది, అంటే లడ్డూలోనే కల్తీ జరిగిందా లేదంటే స్వామివారి హారతిలో కూడా ఏమైనా కల్తీ జరిగే ఛాన్సెస్ ఉన్నాయా అనేసి అని అంటున్నారు. ఎందుకంటే స్వామివారికి నెయ్యితో హారతి ఇస్తారు కదా, మరి అందులో కూడా ఏమైనా కల్తీ ఉందా అని చెప్పేసి అంటే ప్రజలకు ఈ డౌట్ కూడా వస్తుంది. మరి మీరేమంటారు దానిపైన?
తప్పనిసరిగా అమ్మా ఒకే నెయ్యి ఏదైతే టీటీడీ వాళ్ళు నెయ్యిని కాంట్రాక్ట్స్ తో కొనుక్కుంటున్నారో ఆ నెయ్యే స్వామివారికి దీపాలకు కానీ హారతలకు కానీ అదే వాడారు. అదే అపచారం జరిగింది, చాలా పాపం జరిగింది. వెంకటేశ్వర స్వామి చరిత్రలో ఇది ఒక బ్లాక్ అక్షరాలతో రాయొచ్చు. ఇంతటి దారుణాలకి వైసీపీ వాళ్ళు బరితెగించారు, ఇది మహా అపచారం. కాబట్టి దీన్ని సరిదిద్దాలి. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం శాంతి హోమం జరిపించాలి, అక్కడ శుద్ధి కార్యక్రమాలు చేపట్టాలి. ఈరోజు విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు సాధు సంతుల సహకారంతో ఈరోజు స్వామివారికి జరిగిన అపచారానికి స్వామివారి శాంతించాలని, అపచారాన్ని మన్నించాలని ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా సాయంత్రం 6 గంటలకి ఆ 108 వెంకటేశ్వర స్వామి నామాలు స్మరిస్తూ ఒక దీపాన్ని వెలిగించమన్నారు. దేనికోసం? జరిగినటువంటి అపచారాన్ని వెంకటేశ్వర స్వామి ఆగ్రహించకూడదు, మన్నించాలి, క్షమించాలని. కాబట్టి ఇలాంటివన్నీ జరుగుతున్నాయమ్మా. టీటీడీ పాలన, టీటీడీ వ్యవస్థ అది కేవలంగా మంచి మంచి భక్తులు ఉండాలి, ఆధ్యాత్మికమైనటువంటి వ్యక్తులు ఉండాలి, అక్కడ ఉండేటువంటి సాధు సంతులు ప్రతి దేవస్థానం బోర్డులో కనీసం ఒక ఇద్దరు ఉండాలి. అలాగే ధార్మిక క్షేత్రాల నుంచి కొంతమంది ఉండాలి, ప్రభుత్వం నుంచి కొంతమంది రాజకీయ ప్రముఖులు ఎవరిని వేసుకుంటారో వారు వేసుకోవచ్చు. ఈ విధంగా సమపాలనలో టీటీడీ కాదు అన్ని బోర్డులో ఉంటే దేవాలయాలు ఇలాంటి అపచారాలు జరగరు. ఇటువంటి జరగకుండా చూసుకుంటారు. పందికొక్కుల్లాగా బరితెగించి ఇలాంటి దుర్మార్గులు దాష్టీకాలు పెరిగిపోకుండా ఉండాలంటే, ఇలాంటి అపచారాలు మళ్ళీ జరగకుండా ఉండాలంటే దోషులకు కఠినమైన శిక్ష వేయాలమ్మా. ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి నుంచి ఎవరిని విడిచిపెట్టకూడదు. జగన్మోహన్ రెడ్డి అంత ఎక్కువమ్మా? వెంకటేశ్వర స్వామి కంటే గొప్పవాడు ఏమిటా? గతంలో మనం చూసాం, ఆయన తిరుమల క్షేత్రానికి వస్తే జై జగన్ జై జగన్ అంటూ ఎంత నినాదాలు చేశారు. ఆ దేవాలయ తిరుపతిలో దేవాలయాల పక్కనే పెద్ద కటౌట్లు పెట్టారు. ఇంకా విచిత్రం ఏంటంటే ఈయన ఇంటి దగ్గర తాడేపల్లి దగ్గర వెంకటేశ్వర స్వామి సెట్ వేశారు. 3.5 కోట్లమ్మా, 3.5 కోట్లు ఒక ఆలయం కట్టేయవచ్చు.
అంటే వెంకటేశ్వర స్వామి ఆలయం షర్టు నీ ఇంటి దగ్గర వేసుకుంటావా? ఎంత ఘోరమమ్మా, ఎంత అపచారమమ్మా. ఆ అర్చకులు ఏమో వచ్చి ప్రసాదం ఇస్తే టిష్యూ పేపర్లో పడేసింది వీళ్ళ భార్య భారతి. టిష్యూ పేపర్లు వేసి పక్కన పడేసింది. ఆ రోజు మీడియాలో మనం చూసామమ్మా. ఏమ్మా మీరు చూసారా లేదమ్మా?
మళ్ళీ లడ్డూలో వచ్చి చూసుకున్నట్లయితే లడ్డూలో ఎటువంటి పదార్థాలు ఉపయోగిస్తారంట లడ్డూ తయారు చేయడానికి?
అమ్మా లడ్డూలో పవిత్రమైనటువంటి పరిశుద్ధమైన నెయ్యి, అలాగే కర్పూరం,
ఓకే.
అలాగే కర్పూరం కానీ, సుగంధ ద్రవ్యాలు కానీ, యాలకులు కానీ, క్వాంటిటీ ఉండేటటువంటి క్వాలిటీ ఉండేటటువంటి పిండి కానీ, కొన్ని రకాలైనటువంటి మంచి మన ఏదైతే శాస్త్రరీత్యా ఏ పదార్థాలు వాడాలో అలాంటి పదార్థాలన్నీ కూడా మనకి లడ్డూలో చక్కగా వేసి వాడడం అనేది ఒక మనకు అనాదిగా వస్తున్నటువంటి, అందుకే ఆ సువాసన, ఆ పరిమళం అటువంటివన్నీ కూడా వదిలేసి ఈరోజు ఏమమ్మా వీళ్ళ సొంత డబ్బులు ఏమైనా, అయ్యో ప్రభుత్వం డబ్బులు మేము పెడుతున్నాం, ఖర్చు పెడుతున్నాం, లేకపోతే బడ్జెట్ ఎక్కువైపోతుంది, భక్తులకి ఖర్చు ఎక్కువైపోతుంది అనేటటువంటి అవకాశం ఉందా? వెంకటేశ్వర స్వామి డబ్బులే కదమ్మా, భక్తులు ఇచ్చిన ఒక్క రూపాయి కూడా ఎవరు ప్రభుత్వం బడ్జెట్ నుంచి లేదు కదమ్మా. ఇంకా వెంకటేశ్వర స్వామి అక్కడ విద్య, వైద్యము ఎన్ని సౌకర్యాలు కల్పిస్తున్నాడు భక్తులకి. గరుడు వారధని పెద్ద తిరుమల తిరుపతి మొత్తం కూడా మొత్తం బ్రిడ్జిలు మొత్తం చక్కగా హైవే బ్రిడ్జిలు వేశారు కదమ్మా. గరుడ వారధి వేల కోట్ల రూపాయలు భక్తులు వెంకటేశ్వర స్వామికి ఇచ్చిన డబ్బే కదమ్మా. మరి దేవుడి డబ్బులు దేవుడు ఖర్చు పెట్టడానికి వీళ్ళకి వచ్చిన సంకటం ఏంటమ్మా, వీళ్ళకి వచ్చిన బాధ ఏంటమ్మా? కాబట్టి ఇది చాలా దారుణం అమ్మా. హిందువులందరూ గమనించాలి, హిందువులందరూ కళ్ళు తెరవాలి, వీళ్ళకి బుద్ధి చెప్పాలి. దేవుడితో ఆటలాడుకోవడం అనేది మహా అపచారం.
ఓకే.
దేవుడి నైవేద్యాలతో, దేవుడి తాలూకా దర్శనాలతో, దేవుడి తాలూకా కార్యక్రమాలతో వ్యాపారాలు చేసుకోవడము, రాజకీయం చేయడము, రకరకాలుగా అక్కడ ఏమో వివాదాలు సృష్టించడము, క్రైస్తవ ఉద్యోగుల్ని పంపించడము, క్రైస్తవ చైర్మన్లు వేయడము, ఇవన్నీ మానుకోవాలి. ఎంత ఇలాంటి వాళ్ళు బుద్ధి చెప్పకపోతే ఎలాగమ్మా?
అవును.
అరే తిరుమల క్షేత్రం ఇది హిందువులది, ఇది ఒక ఇండిపెండెంట్ సంస్థ. అటువంటి దాని మీద పెద్దరికం చేసి ఏంటి రాజకీయ పునరావాస కేంద్రాలుగా మార్చేసి,
ఓకే. ఓకే.
రాజకీయ క్షేత్రాలుగా మార్చేసి ఏం చేయాలనుకుంటున్నారమ్మా? ఏమి వీళ్ళు వచ్చి ఏదో మంచి చేయాలి, లేకపోతే మంచి చేయొద్దు, ఉన్నదాన్ని అలా కొనసాగించండి. నాశనం చేస్తారేంటి, పాడు చేస్తారేంటి? ఈ హక్కు వీళ్ళకి ఎవరికి ఉన్నది? ఏ నాటకాలు చేస్తారా? అడిగేవాడు ఎవడు లేడేనా? వెంకటేశ్వర స్వామి ఊరుకుంటాడన్నా? అఖిలాంటి కూడా బ్రహ్మాండ నాయకుడు. ఆయన గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి 7 కొండలు కాదు 2 కొండలని జీవో తీసుకొచ్చారు, 330 జీవో. ఏమయ్యాడమ్మా ఆయన? 7 కొండలు కాదు 7 కొండల, 7 కొండల వాడ వెంకటరమణ గోవింద గోవింద అంటే కాదు కాదు 2 కొండలు, ఒక కొండ క్రైస్తవులకి, మరొక కొన్ని కొండలు రకరకాలు చేద్దాం అనుకున్నాడు. ఏమైందమ్మా ఆయన పని?
ఎవరైనా వెంకటేశ్వర స్వామికి ఎదురు వెళితే, వెంకటేశ్వర స్వామికి అపచారం చేస్తే ఆయన విడిచిపెట్టడు.
ఓకే, స్టాప్ చేయమంటారా?
ఇది చరిత్ర చెప్తుందమ్మా.
ఓకే గురుగారు, తిరుపతి లడ్డు వివాదం పైన మాకు చాలా విషయాలు తెలియచేశారు. ధన్యవాదాలు గురుగారు.
సంతోషం అమ్మా.
సో ఇది అండి, చూసారు కదా తిరుపతి లడ్డు పైన వివాదం, స్వామీజీలు ఎంతగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారో చూసారు కదా.